Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది గ్రూప్ వన్ నోటిఫికేషన్ని రద్దు చేసిందండి. అంటే మనకి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఇచ్చినటువంటి ఐదు వందల మూడు పోస్టులతో మనకి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇచ్చిన నోటిఫికేషన్ని ప్రస్తుత ఓకేనండి ప్రభుత్వం రద్దు చేసింది. ఎందుకంటే కొత్త నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడానికి అనమాట సన్నాహాలు చేయడం జరుగుతుందన్నమాట. అయితే దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం డిస్కస్ చేసుకున్న ముందు మీరు ఇప్పటిదాకా మన balu IQ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు జాబ్ అప్డేట్స్తో పాటు current affairs, subject related content అంతా కూడా మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. థియరిటికల్ క్లాసెస్ అయితే మీకు మన యాప్లో అవైలబుల్ ఉంటాయండి. balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లోకి వెళ్ళి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకుంటే మీకు మంచి classes polity, history, economy, geography, అలాగే జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీకి సంబంధించి, అలాగే టెస్ట్ సిరీస్లు అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. రీజనబుల్ ప్రైసెస్లో మంచి ఎడ్యుకేషనల్ కంటెంట్ అనేది మీకు అవైలబుల్ ఉంటుంది. మీరు ఏ ఎగ్జామ్ కన్నా ప్రిపేర్ అయినా, అంటే మీరు టీఎస్ అవ్వచ్చు, ఏపీ అవ్వచ్చు, సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా మీకు మన యాప్ అనేది ఉపయోగపడుతుంది. రైట్, మరి చూసినట్లయితే మనకి రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల మూడు పోస్టులతో మనకి ఏపీ మనకి T S P S C group one notification release చేయడం జరిగిందండి. అయితే Telangana public service commission okay ఐదు వందల మూడు పోస్టులని ఓకేనండి మనకి ఇచ్చింది. కాకపోతే ఫస్ట్ టైం వచ్చేసి లీకేజ్ కారణంగా, రెండోసారి వచ్చేసి రూల్స్ కరెక్ట్గా ఫాలో అవ్వలేదని చెప్పేసి ఓకేనండి ఈ రెండు సార్లు కూడా మనకి ఎగ్జామ్స్ అనేవి క్యాన్సిల్ అవ్వడం జరిగిందనమాట. అయితే రీసెంట్గా అంటే మళ్ళీ అరవై పోస్టుల్ని కొత్తగా అనమాట యాడ్ చేస్తుంటే మనకి ఫామ్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చేసి అరవై పోస్టులను కొత్తగా గ్రూప్ వన్లో యాడ్ చేస్తూ ఓకే త్వరలో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. అయితే మరి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి, ఉన్నటువంటి ఎగ్జిస్టెడ్ పోస్టులకి ఇవి యాడ్ చేసి అంటే సో ఓల్డ్ నోటిఫికేషన్ రద్దు చేయాలి కాబట్టి రద్దు చేయడం జరిగిందనమాట. సో కాబట్టి దీనికి సంబంధించి త్వరలో మనకి నోటిఫికేషన్ ఉంటుందన్నమాట. సో గ్రూప్ వన్ ఏంటండి అంటే మనకి ప్రిలిమినరీ ఉంటుంది, ప్రిలిమినరీ తర్వాత మనకి డిస్క్రిప్టివ్లో మీకు మెయిన్స్ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా కనుక మీరు కాంప్రహెన్సివ్గా ప్రిపేర్ అయినట్లయితే డెఫినెట్గా ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఉంటుంది. సో నేను గ్రూప్ ఫోర్కి ప్రిపేర్ అయ్యాను కదా, మొన్న నేను గ్రూప్ ఫోర్ రిజల్ట్ వచ్చింది. సో కాబట్టి నేను రాయగలను గ్రూప్ వన్, లేదంటే నేను గ్రూప్ టూ ఆస్పిరెంట్ని కదా రాయగలను, లేదా ఎస్ఐ కానిస్టేబుల్కి ప్రిపేర్ అయిన నేను రాయగలను, ఇలాంటి అపోహలు ఏం పెట్టుకోకుండా కాంప్రహెన్సివ్ వేలో ప్రతి పాయింట్ని కూడా డీటెయిల్డ్గా చదవండి, బేసిక్ నుంచి చదవండి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం ఎంత బాగా చదివినా సరే, ఎంత డెప్త్ లెవెల్ చదివినా సరే ఫండమెంటల్స్ అనేవి వదలకుండా కనుక చదివినట్లయితే ఏ ఎగ్జామ్లో అయినా సరే మనం విజయం సాధించవచ్చు. ఒక డెప్త్ సమ్ కానీ లేదంటే డెప్త్ స్టేట్మెంట్ ఇచ్చినా సరే దానికి సంబంధించిన బేసిక్ నాలెడ్జ్ ఉంటే మాత్రమే మనం దాన్ని వర్కౌట్ చేయగలుగుతాం అనమాట ఆన్సర్ని. కాబట్టి ఎప్పుడు మీరు ఫండమెంటల్స్ని తక్కువ అంచనా వేయొద్దు. ఎంత పెద్ద ఎగ్జామ్ అయినా సరే, ఏ ఎగ్జామ్ అయినా సరే ఫండమెంటల్స్తోనే స్టార్ట్ చేయండి. ఎవరైనా ఇప్పటిదాకా ప్రిపేర్ అవ్వకపోతే, నేను ఇప్పటిదాకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వదంటే కూడా it's a very very good chance అనమాట.
ఎందుకంటే మీకు డిగ్రీలో రాసినప్పుడు, ఇంటర్మీడియట్లో రాసినప్పుడు మీరు క్వశ్చన్స్కి ఆన్సర్లు రాయడం అలవాటు, మీకు డిస్క్రిప్టివ్ రాయకుండా ఎవరు ఉండరు. కాబట్టి ఆ డిస్క్రిప్టివ్ లెవెల్ మీరు ఎలా అయితే మీరు డిగ్రీలో ప్రజెంట్ చేశారో ఇదే స్కిల్స్ని ఇక్కడ ప్రజెంట్ చేయాలి. ఓకే, సో డెఫినెట్గా కొంచెం అనలిటికల్ బేస్ మీద చదవండి. రెగ్యులర్గా న్యూస్ పేపర్ చాలా ఇంపార్టెంట్, ప్రతిరోజు న్యూస్ పేపర్ చదవండి. ఇంకా వీలైతే అందులో ఎడిటోరియల్ కనుక చదవటం, అది కట్ చేసుకుని ఉంచుకోవడం. ఇప్పుడంటే మనకి మొబైల్ ఫోన్స్ వచ్చాయి కాబట్టి ఏదైనా మంచిగా యాప్ కనుక వేసుకుంటే న్యూస్ పేపర్కి సంబంధించి ఆ ఎడిటోరియల్స్ అన్నీ కూడా మీరు స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకున్నట్లయితే మీరు రెగ్యులర్గా రివిజన్ చేస్తూ ఉండొచ్చు అనమాట. మీరు దీనికి ప్రిపేర్ అయినటువంటి ప్రిపరేషన్ అనేది తర్వాత ఏ ఎగ్జామ్కైనా ఉప-, ఉపయోగపడే విధంగా ఉంటుంది. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ ఈ నాలుగు సబ్జెక్టులతో పాటు జీకే, Current affairs బాగా చదవండి, మీకు అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. అలాగే మెంటల్ బిల్డింగ్ జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి. I wish you all the best అండి. మరి తెలంగాణ ఎగ్జామ్స్ కాబట్టి మీకు ఎక్కువ కూడా తెలంగాణ హిస్టరీ మీద, తెలంగాణ మూవ్మెంట్ మీద, అలాగే నెక్స్ట్ తెలంగాణ ఎకానమీ మీద మీకు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది, తెలంగాణ జాగ్రఫీ మీద. సో కాబట్టి రీజనల్ కంటెంట్ కూడా బాగా చదవండి. Okay, wish you all the best. మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా మంచి ఎడ్యుకేషనల్ కంటెంట్ పెడతాము పాలిటీ హిస్టరీకి సంబంధించి, అలాగే ఎకనామిక్స్కి సంబంధించి కూడా పెట్టడం జరుగుతుంది, Current affairs కూడా పెట్టడం జరుగుతుంది. మీరు కావాలంటే మన ప్లే స్టోర్ వీడియోస్ కూడా చూడొచ్చు. ఒకవేళ మీరు కనుక బై చేసి కొనుక్కోవాలి, మొత్తం కంప్లీట్ కోర్సెస్ కొనుక్కోవాలని అనుకుంటే మీరు ఒకసారి మన యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. మీకు ఆ డెమో వీడియోస్, మీకు కనుక ఆ పర్చేసింగ్ ఆ ప్రైస్ అది నచ్చితే మీరు తీసుకోండి. అక్కడ మీరు పర్చేస్ చేసేటప్పుడు మనకేంటంటే I'm interested అని ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. అది క్లిక్ చేస్తే మీకు ఒక మెసేజ్ వస్తుంది, మీ తలక వాట్సాప్ కానీ లేదంటే మీ టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. దాని ద్వారా కూడా మీరు పే చేసుకోవచ్చు అనమాట. Thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Wish you all the best for everyone.